హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇప్పటి వరకు ఎన్నడూ వినని ఒక అద్భుతమైన సందేశాన్ని ఈరోజు మీ కొరకు నేను తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఉజ్జీవం. ఉజ్జీవం అంటే దేవునికి విధేయత చూపించటం యొక్క నూతనమైన ఆరంభం తప్ప మరొకటి కానే కాదు అని చెప్పేసి ఇంగ్లాండ్ దేశంలో గొప్ప ఉజ్జీవ జ్వాలలు రగిలించినటువంటి దైవ సేవకులు చార్లెస్ ఫిన్నీ గారు అన్నారు. ఇది ఆధ్యాత్మిక మేల్కొలుపు యొక్క అత్యుత్తమ లక్షణం. నిజమైన ఉజ్జీవం ప్రార్థనా గదిలో ప్రారంభమై అది ప్రపంచ అంచుల వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. దేవుని ఆత్మ యొక్క ప్రతి శక్తివంతమైన కదలిక ప్రార్థనా గదిలో దాని మూలాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడైతే మన ప్రార్థనా జీవితం క్షీణించిపోతుందో, ఎప్పుడైతే మనం ప్రార్థనలో వెనకడుగు వేస్తామో, ఎప్పుడైతే మనం ప్రార్థనలో పడిపోతామో అప్పుడు ఉద్యమం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎక్కడైతే ఉద్యమం ఉండదో అక్కడ ఇతర శక్తులు రంగంలోనికి దిగుతాయి. అవి మనల్ని మానవతావాదం వైపుకు, భౌతిక వాదం యొక్క బురదలోనికి మనలను కూరుకుపోయే విధంగా చేస్తాయి. నిజమైన ఉద్యమం సమయంలో మనం కోల్పోయిన అనేక వేల మంది ఆత్మలను దేవుని రాజ్యంలోనికి తీసుకొని రావచ్చు. పోగొట్టుకున్న అనేక వేల ఆత్మలు అపూర్వ సంఖ్యలో రక్షకుని యొద్దకు రావటం సర్వసాధారణం. నేటి దుష్టత్వం కానీ, మత భ్రష్టత్వం కానీ, ఈ ఆధునిక నాగరికత కానీ ఇవేమి ఉజ్జీవాన్ని నిరోధించలేవు. మనం ఉజ్జీవ చరిత్రను చూసుకుంటే దేవుడు అత్యంత చీకటిగా ఉన్న ప్రదేశాల్లో, చీకటిగా ఉన్న సమయంలో తన ఉజ్జీవాన్ని పంపించాడు. సంఘ చరిత్రను ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఎక్కడైతే పరిస్థితులు చీకటిగా ఉన్నాయో అక్కడ దేవుడు తన సేవకులను లేపుకొని బలమైన ఉజ్జీవాన్ని ఆ ప్రాంతంలో రగిలించాడు. ఈరోజు ఈ వీడియోలో దేవుడు అంధకారంతో నింపబడిన ఒక దేశంలో ఎలాంటి ఉజ్జీవాన్ని రగిలించాడు, ఆ ఉజ్జీవం ఆ దేశ చరిత్రను ఏ విధంగా మార్చిందనే దాని గురించి మనం తెలుసుకుందాం. కొలంబియాలోని కాలి అనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణం మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు, డ్రగ్స్ మాఫియాకు పుట్టినిల్లు. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు 80% కొకేన్ కాలి పట్టణం నుంచే సరఫరా అవుతూ ఉండేది. ఒక్క మాటలో చెప్పాలంటే కాలి పట్టణం డ్రగ్స్కి రాజధాని లాంటిది. అంతేకాదు, నరహత్య, దోపిడీ, దొంగతనం, క్షుద్ర పూజలో, బలాత్కారంతో కాలి పట్టణం నిండి ఉన్నది. వారానికి 150 మంది ప్రజలను నిర్దాక్షిణ్యంగా కాల్చి నడి రోడ్ల మీద పడేసేవారు. కాలి పట్టణంలో ఉన్న పోలీసులు కానీ, అధికారులు కానీ, ప్రభుత్వాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అంతెందుకు ప్రపంచ న్యాయ వ్యవస్థ కానీ కాలి పరిస్థితులను మార్చలేకపోయింది. కాలి పట్టణంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను ఎవ్వరు కూడా నిరోధించలేకపోయారు. ఒకవేళ దాన్ని అడ్డుకోవాలని ఎవరైనా వస్తే వారి శవాలు కనిపించకుండా పోయేవి. అటువంటి భయంకరమైన స్థితి కాలిపట్టణంలో ఏర్పడింది. సామాన్య ప్రజలు ఇంట్లో నుంచి బయటకు వచ్చి స్వతంత్రంగా నడి రోడ్ల మీద తిరగలేని భయంకరమైన పరిస్థితులు ఆ రోజు కాళీపట్నం ఎదుర్కొన్నదండి. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో 1979వ సంవత్సరంలో దేవుడు జూలియో సీజర్ రూయిబల్ అనే ఒక ప్రార్థనాపరుడైన దైవ సేవకునికి పిలుపునిస్తాడు. నువ్వు లేచి కాళీపట్నానికి వెళ్ళు, కాళీపట్నంలో నేను ఒక గొప్ప ఉజ్జీవాన్ని రగిలించబోతున్నాను, అది ఆ దేశ చరిత్రనే మార్చివేస్తుంది. చరిత్రలోనే మునుపెన్నడూ లేని విధంగా కాళీపట్నంలో నేను గొప్ప ఉజ్జీవాన్ని రగిలించబోతున్నాను, దాని గురించి అనేకులు మాట్లాడుకుంటారు, నువ్వు లేచి కాళీపట్నానికి వెళ్ళు అని దేవుడు తనకి పిలుపునిస్తే, జూలియో తన భార్య అయిన రూతు రూయిబల్ని తీసుకొని, తన ఇద్దరు చిన్న బిడ్డలను తీసుకొని అదే సంవత్సరం కాళీపట్నంలోనికి అడుగు పెడతాడు. కాళీపట్నంలోనికి తాను వచ్చిన తర్వాత కాళీపట్టణ పరిస్థితులను చూసి, అక్కడ జరుగుతున్న నరహత్యలు చూసి, డ్రగ్స్ మాఫియాను చూసి, అన్యాయాలను అక్రమాలను చూసి ఒక్కసారిగా ఆశ్చర్యానికి మరియు భయాందోళనకు గురవుతాడండి. ఇటువంటి భయంకరమైన ప్రదేశానిక దేవుడు నన్ను పరిచర్య చేయమని పంపించింది, ఇలాంటి పరిస్థితుల్లో ఎలా పరిచర్య చేయాలని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటాడు. తను తన భార్య కలిసి కాళీపట్టణం మార్పు గురించి ప్రార్థిస్తూ ఉంటారు. అలా అనేక నెలలు ప్రార్థిస్తారు. నేను ఒక్కడనే ఎంత కష్టపడినా ఎంత ప్రార్థించినా ఈ ఖాళీ పరిస్థితులను మార్చలేనని చెప్పేసి అనుకొని కాళీపట్టణంలో అప్పటికీ సేవకులు ఉంటారు, పాస్టర్స్ అసోసియేషన్ కూడా ఉంటుంది. ఆ పాస్టర్స్ అసోసియేషన్లో 200 మంది సేవకులు, అంటే 200 మంది ఇతర డినామినేషన్కు సంబంధించిన సేవకులు ఉంటారు. 200 డినామినేషన్లు ఉంటాయి. ఆ 200 డినామినేషన్లో ఉన్న సేవకులందరినీ కలుసుకోవాలని చెప్పేసి జూలియో ఆశపడతారు. పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్న సేవకులందరినీ ఒకరోజు కలుసుకొని వారితో మాట్లాడతాడు. కాళీపట్నానికి దేవుడు నన్ను పంపించాడు, చరిత్రలో మునుపెన్నడూ లేని గొప్ప ఉజ్జీవాన్ని కాళీపట్నంలో రగిలిస్తాను అని దేవుడు నాకు వాగ్దానం చేశాడు. అది కాళీ చరిత్రని మార్చివేస్తుందని కూడా ఆయన అన్నాడు. మనమందరం కలిసి ప్రార్థిస్తే తప్పకుండా ఖాళీ పరిస్థితులను మనం మార్చొచ్చు. ఆయన పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్న పాస్టర్స్ అందరికీ కూడా మనం ప్రార్థించి ఖాళీ పట్టణ పరిస్థితులు మార్చొచ్చు అని చెప్తే వారందరూ ఆయనను ఎగతాళి చేస్తారు, ఆయనను విమర్శిస్తారు, ఆయనను అపహాస్యం చేస్తారు. ఎన్నో సంవత్సరాలుగా మేము ఖాళీ పట్టణంలో ఉంటున్నాం, ఎప్పటి నుంచో మేము ప్రార్థన చేస్తేనే ఈ ఖాళీ పట్టణ పరిస్థితులను మార్చలేకపోయిను, నువ్వు వచ్చి నువ్వు ఎక్కడి నుంచో వచ్చావు, నువ్వు ఖాళీ పట్టణ పరిస్థితుల్ని మారుస్తావా? నీ వల్ల అవుతుందా? నువ్వు ఖాళీ దేశ చరిత్రను మారుస్తావా? మేం చేయలేని పనిని నువ్వు చేసి చూపిస్తావా? నీకంటే పెద్ద పెద్ద దైవ సేవకులే వచ్చి వారే ఖాళీ పరిస్థితులను మార్చలేకపోయారు. ప్రపంచంలో ఖాళీ పరిస్థితులు మార్చటం ఎవరి వల్ల కానే కాదు. ఖాళీ పట్టణం మార్పు చెందనే చెందదో, పెద్ద దిగొచ్చాడు పైనుంచి అని చెప్పేసి ఆయనను అపహాస్యం చేసి, ఆయనను అవమానపరిచి, ఆయనను బలహీనపరిచి, ఆయనను కృంగదీస్తారు.
ఒక్కసారిగా వారన్న మాటలకు ఆయన కృంగిపోతాడు, నిరాశ నిస్పృహకు లోనవుతాడు. తన చుట్టూ ఒక భయంకరమైన చీకటి కమ్ముకున్నట్లు తనకు కనిపిస్తూ ఉండిద్ది. ఎక్కడో ఉన్న నన్ను తీసుకొచ్చి దేవుడు ఈ కాళీపట్నంలో ఉన్న సేవకుల ద్వారా నన్ను విమర్శించాలనుకొని నన్ను విమర్శిస్తున్నాడు, వీరి ద్వారా నన్ను బలహీనపరుస్తున్నారు, నాకెందుకు ఈ నిందలు, నాకెందుకు ఈ అవమానాలు, నాకెందుకు ఇది, ఇదంతా నాకు అవసరం లేదు అని చెప్పేసి తాను దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్న సమయంలో దేవుని వాక్కు మరలా తనకు వచ్చింది. దీని విషయంలో నువ్వు బాధపడాల్సిన హక్కు నీకు ఎంత మాత్రం లేనే లేదు. నువ్వు నిజంగా నన్ను వెంబడిస్తున్నట్లయితే వారిని క్షమించి మరలా ప్రయత్నించు అని దేవుడు తనకు పిలిపిస్తాడు. ఆయన మాటను పట్టుకొని మరలా వారి కొరకు ప్రార్థించటం ప్రారంభిస్తాడు. కాళీపట్నంలో 200 డినామినేషన్లు ఉన్నప్పటికీ, అనేక మంది సేవకులు కాళీపట్నంలో ఉన్నప్పటికీ కూడా ఆ సేవకుల మధ్య ఒక ఐక్యత ఉండదు. నీ సంఘం వేరు, నా సంఘం వేరు, నీ బోధ వేరు, నా బోధ వేరు, నీ ప్రార్థన నువ్వు చేసుకో, నా ప్రార్థన నేను చేసుకుంటా, నీ పరిచర్య నువ్వు చేసుకో, నా పరిచర్య నేను చేసుకుంటా, నా పరిచర్య జోలికి నువ్వు రావద్దు, నీ పరిచర్య జోలికి నేను రాను, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నా బ్రతుకు నేను బ్రతుకు అన్నట్లు ఎవరికి వారు డివైడ్ అయిపోతూ, ఎవరికి వారు వేరువేరుగా జీవిస్తూ జీవనాన్ని సాగిస్తూ ఉండేవారు. కాళీపట్నంలో ఉన్న సేవకులకి ఏ మాత్రం కూడా ఐక్యత ఉండేది కాదు. ఏ మాత్రం కూడా వారికి ఏక భావం కానీ ఏక తాత్పర్యం కానీ ఉండేది కానే కాదు. జూలియో ప్రార్థనలో ఎప్పుడు రెండు అంశాలు ఉంటాయి. ఒకటి కాళీపట్నంలో ఉన్న సేవకుల ఐక్యత, రెండవది కాళీపట్టణ మార్పు గురించి. ఎప్పుడు కూడా కాళీపట్నంలో ఉన్న సేవకుల ఐక్యత గురించి అతను ప్రార్థిస్తూనే ఉండేవాడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా నెలలు కాళీపట్నంలో ఉన్న దైవ సేవకుల ఐక్యత గురించి ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేయటం మాత్రమే కాదు, సమయం దొరికిన ప్రతిసారి వారిని కలుసుకొని మనమందరం కూడుకొని ప్రార్థన చేద్దాం, ఖచ్చితంగా మనం కాళీపట్టణ పరిస్థితిని మార్చొచ్చు, దేవుడు నాకు వాగ్దానం చేశాడు అని చెప్పేసి వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆయన పనుల్లో ఒకటే ప్రార్థించడం, పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్న సేవకులందరినీ కూడా ప్రార్థనకు ఆహ్వానించటం, ప్రార్థన చేద్దామని చెప్పేసి వారికి చెప్పటం. చాలా నెలలు జూలియో పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్న పాస్టర్ల వెంటపడి వారిని అడుక్కోవటం వల్ల, వారిని బ్రతిమలాడుకోవటం వల్ల వారందరూ కూడుకొని ప్రార్థించడానికి ఇష్టపడతారు. 1995 సంవత్సరంలోని మొట్టమొదటిసారి 22,000 మంది పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్న పాస్టర్స్, విశ్వాసులు అందరూ కూడుకొని కాళీపట్టణం రక్షణ గురించి ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన కూడికలో కాళీ మేయర్ కూడా హాజరవుతాడు. కాళీపట్నం యేసుక్రీస్తు ప్రభుకి సంబంధించిందని, ఇది పరిశుద్ధాత్ముడే దగ్గరుండి జరిగిస్తున్న కార్యమని అతను నమ్ముతాడు. వారు ప్రార్థించిన 48 గంటల్లో ఒక గొప్ప అద్భుతం జరిగింది. అదేంటంటే, కాళీపట్నంలోని ప్రతి వారం 150 మందిని హత్య చేసి చంపేస్తారు కదా, ఆ వారం ఒక్క హత్య కూడా జరగలేదని కాళీ చరిత్రలోనే మొట్టమొదటిసారి న్యూస్లో టెలికాస్ట్ అయింది, న్యూస్ పేపర్లో న్యూస్ వచ్చిందండి.
వారు ప్రార్థించగా జరిగిన మొట్టమొదటి అద్భుతం ఇది. అంత మాత్రమే కాదు, వారు ప్రార్థించిన 10 రోజుల తర్వాత మరొక గొప్ప అద్భుతం జరిగింది. అదేంటంటే, కొలంబియా దేశంలో ఏడుగురు ప్రధానమైన డ్రగ్స్ మాఫియా గ్యాంగ్స్టర్స్ ఉండేవాళ్ళు. కొలంబియా దేశం అంతటికీ కావలసిన డ్రగ్స్ని ఈ ఏడుగురే సరఫరా చేస్తూ ఉండేవారు. కొలంబియా దేశానికే కాదు, ఇతర దేశాలకు కూడా డ్రగ్స్ని ఈ ఏడుగురు మాత్రమే సరఫరా చేస్తూ ఉండేవారు. ఈ ఏడుగురికి ఎదురు చెప్పే వ్యక్తులు ఎవరు కూడా లేనేలేరు. ఈ ఏడుగురిని ప్రపంచ న్యాయ వ్యవస్థ కానీ, పోలీసులు కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఏమీ చేయలేకపోయారు. ఈ ఏడుగురు కూడా ఆత్మలతో మాట్లాడటం, క్షుద్ర పూజలు చేయటం వంటి విషయంలో చాలా శక్తివంతంగా ఎదిగిన వ్యక్తులు. వీరు ప్రార్థించిన తర్వాత కొలంబియా ప్రభుత్వం ఈ డ్రగ్స్ మాఫియా గ్యాంగ్స్టర్స్కి వ్యతిరేకంగా పనిచేయటం ప్రారంభించింది. వారిలో ఒక వ్యక్తిని అరెస్ట్ కూడా చేస్తారు. ఇది తెలిసిన వారు దేవుడు కార్యం జరిగిస్తున్నాడని చెప్పేసి ఇంకా ప్రార్థిస్తూ ఉంటారు. వీరు ఇలా ప్రార్థిస్తున్నారని కొంతమంది డ్రగ్స్ మాఫియా వ్యక్తులకి తెలిసి వీరికి బెదిరింపు కాల్స్ కూడా ఇస్తారు. మొట్టమొదటిసారి వీరు కూడుకొని ప్రార్థించేటప్పుడు వీరికి ఎన్నో సందేహాలు, ఎన్నో సంశయాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో అనుమానాలు ఉంటాయి. మన పక్షమున నిలబడటానికి మన తరపున ఎవరూ లేరు. పోలీసులు, అధికారులు, ప్రపంచ న్యాయ వ్యవస్థ, రాజకీయ నాయకులు సైతం వారిని ఏమీ చేయలేకపోయారు. అంతర్జాతీయంగా అనేక మంది వ్యక్తులు వారి పక్షమున ఉన్నారు. మన పక్షమున ఎవరూ లేరు, దేవుడు మాత్రమే మన పక్షమున ఉన్నాడు అని చెప్పేసి ధైర్యం తెచ్చుకొని వారు ప్రార్థించడం ప్రారంభిస్తారు. వారు ప్రార్థించేటప్పుడు జూలియో చెప్తాడు, ప్రపంచంలోనే మనం అత్యంత ప్రమాదకరమైన పనిని చేస్తూ ఉన్నాం. ఏ సమయంలో ఎవరికైనా ఏదైనా జరగవచ్చు, ఎప్పుడు ఏం జరుగుతుందో అనేది మనకు తెలియదు. ఏది జరిగినప్పటికీ కూడా మనం అన్నిటికీ సిద్ధంగా ఉండాలని జూలియో పదే పదే పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్న పాస్టర్స్ని, విశ్వాసుల్ని హెచ్చరిస్తూ ఉండేవాడు. వారు ప్రార్థన కూడిక జరిగిన తర్వాత వీరికి బెదిరింపు కాల్స్ వస్తూ ఉంటాయి. అంత మాత్రమే కాదు, 150 మంది ఆ ప్రార్థన కూడికలో హాజరైన వ్యక్తుల్ని ఆ తర్వాత చంపేస్తారు. 150 మంది ఆ ప్రార్థన కూడికలో హాజరైన వ్యక్తుల్ని చంపేశారని తెలిసినప్పుడు కూడా మరలా వారు ప్రయత్నాన్ని ఏ మాత్రం కూడా ఆపనే ఆపరు. వారికి సమయం దొరికిన ప్రతిసారి వారందరూ కలుసుకొని కాళీ పట్టణ మార్పు గురించి ప్రార్థన చేస్తూ ఉండేవారు. వారు ప్రార్థిస్తూ ఉండగా ఆ పట్టణంలో దేవుడు మార్పును తీసుకురావటం ప్రారంభిస్తాడు. వారు దేవుడు కార్యాలు చేస్తున్నాడు అని నమ్మి మరింత విశ్వాసంతో, మరింత ఉత్సాహంతో దేవునికి ప్రార్థన చేయటం ప్రారంభిస్తారు. ఈసారి మనమందరం ఎక్కువ మంది కూడుకొని దేవుని నామంలో ప్రార్థన చేద్దాం, దేవుడు మన ప్రార్థనలు ఆలకిస్తున్నాడు, ఈసారి ఖచ్చితంగా ఒక గొప్ప ఉజ్జీవాన్ని కాళీపట్నంలో దేవుడు రగిలిస్తాడు అని చెప్పేసి నమ్మి కాళీ చరిత్రలోనే మొట్టమొదటిసారి 60,000 మంది ఒక చోట కూడుకొని కాళీపట్నంలో జరుగుతున్న డ్రగ్స్ మాఫియా నిర్మూలన కొరకు ప్రార్థన చేస్తారండి. కాళీపట్నం మార్పు గురించి వారందరూ కూడుకొని ప్రార్థించిన 48 గంటల్లో మరొక గొప్ప అద్భుతం జరిగింది. అదేంటంటే, ఏడుగురు వ్యక్తులు కాళీపట్నం అంతటికి, కొలంబియా దేశం అంతటికి డ్రగ్స్ని సరఫరా చేస్తూ ఉన్న వ్యక్తులు ఉన్నారు కదా. రెండవసారి వారు ప్రార్థించినప్పుడు మిగిలిన ఐదుగురు వ్యక్తుల్ని కొలంబియా ప్రభుత్వం అరెస్ట్ చేసింది. వారికి వ్యతిరేకంగా 6,500 మంది ఆర్మీ కమాండర్స్ని దింపి వారితో యుద్ధం చేయడానికి, డ్రగ్స్ మాఫియా ఎవరైతే చేస్తున్నారో వారితో యుద్ధానికి ప్రకటించిందండి కొలంబియా ప్రభుత్వం. ఈ 6,500 మంది కూడా కాళీపట్నంలో ఉన్న మిగతా ఐదుగురు గ్యాంగ్స్టర్స్ని అరెస్ట్ చేస్తారు. వారు అరెస్ట్ అయిన తర్వాత కొలంబియా పట్టణంలో క్రమక్రమంగా డ్రగ్స్ మాఫియా అనేది తగ్గటం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కేవలం 9 నెలల్లోనే జరుగుతుంది. ఈ సంఘటన కాళీపట్టణ ఆత్మీయ స్థితిని పూర్తిగా మార్చివేస్తుంది. ఈ మార్పు అంతటికి జూలియోయే కారణమని మాఫియా గ్యాంగ్స్టర్స్కి తెలుసుకొని అతన్ని కూడా చంపేస్తామని బెదిరిస్తారు. ఆ సమయంలో దేవుడు గొప్ప ఉజ్జీవాన్ని కాళీపట్నంలో జరిగిస్తాడు. క్రమక్రమంగా కాళీపట్నంలో డ్రగ్స్ మాఫియా అంతమవటం, ఆత్మీయ స్థితి పెరగటం, అనేక మంది యేసుక్రీస్తు ప్రభును విశ్వసించటం, అనేక మంది దేవుని దగ్గరికి రావటం, దేవుణ్ణి తెలుసుకోవటం, ఎంతో మంది డ్రగ్స్కు బానిసైన వ్యక్తులు సైతం మత్తు పదార్థాలను, మాదక ద్రవ్యాలను విడిచిపెట్టి మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించటం జరుగుతుంది. ఈ మార్పు అంతటికీ కారణం జూలియో అని తెలుసుకొని జూలియోను కూడా చంపాలని మాఫియా గ్యాంగ్స్టర్స్ బెదిరిస్తారు. ఒకరోజు జూలియో ఒక ప్రార్థనా కూడికకు వెళ్ళి ప్రార్థన ముగించుకొని వచ్చి తన కారు ఎక్కుతూ ఉండగా కొంతమంది మాఫియా గ్యాంగ్స్టర్స్ అతన్ని కాల్చి చంపేస్తారు. అతను చనిపోయిన చోట విపరీతమైన రక్తం పడి ఉండిద్ది. అతను చనిపోయే సమయానికి ఉపవాసంలో ఉండి మరణిస్తాడు. 6 రోజులు అతను చనిపోయే ముందు ఉపవాసం, సంపూర్ణమైన ఉపవాసంలో ఉండి అతడు మరణిస్తాడు. అతడు చనిపోయిన చోట విస్తారమైన రక్తం పడి ఉండిద్ది. అతను మరణించిన స్థలాన్ని పవిత్రమైన స్థలంగా భావించి అందరూ కూడా తమ చెప్పులు విప్పి అక్కడికి వెళ్ళి చూస్తారు. ఈయన దేవుని చేత పంపబడిన దైవ సేవకుడని, ఈయన అద్భుతమైన పరిచర్య చేశాడు కదా, దేవదూతలు ఈ సమయంలో ఇతన్ని కొనుక్కోబోతున్నాయని నమ్మి ఆ స్థలానికి వెళతారు. అలా దేవుడు కాళీపట్నంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని రగిలిస్తాడు. పోలీసులు, అధికారులు, రాజకీయ నాయకులు, అంతెందుకు ప్రపంచ న్యాయ వ్యవస్థ కూడా చేయలేని ఒక గొప్ప పనిని దేవుడు తన దైవ సేవకుడిని ఉపయోగించుకొని, తన సంఘాన్ని ఉపయోగించుకొని కాళీపట్టణ స్థితిని మార్చివేస్తాడు. కాళీపట్నంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని ఆయన రగిలిస్తాడు. కాళీపట్నంలో అంతర్జాతీయంగా ఉన్న ఒక గొప్ప సమస్యను వారు ప్రార్థన ద్వారా, అందరూ కూడుకొని ప్రార్థించడం ద్వారా వారు దానిని జయించగలిగారు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దేవుని సంఘానికి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, సంఘంలో ఉన్న వ్యక్తులకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, సంఘంలో ఉన్న వ్యక్తులందరినీ సమకూర్చి ఆత్మీయమైన వ్యక్తులందరినీ సమకూర్చి దేవుని నామంలో ప్రార్థించినప్పుడు మనం ఆ సమస్యకు పరిష్కారాన్ని పొందుకోగలం. కొన్ని కొన్నిసార్లు మనకు అనిపించింది, మన జీవితంలో మనకు ఎదురయ్యే సమస్యలు పరిష్కరించలేనటువంటి గొప్పగా మనకు అనిపించవచ్చు, అవి ఎన్నడూ పోనటువంటి సమస్యలుగా మనకు కనిపించవచ్చు. అయినప్పటికీ మనమందరం కూడుకొని ప్రార్థిస్తే ఖచ్చితంగా వాటి నుంచి మనం విడుదల పొందొచ్చు. వాటికి మనం పరిష్కార మార్గాలను ఖచ్చితంగా మనం కనుగొనగలుగుతాం. సంఘంలో కానీ కుటుంబంలో కానీ ఒక గొప్ప ఉజ్జీవాన్ని మనం చూడాలనుకుంటే అందరూ కలిసి ప్రార్థించినప్పుడు మాత్రం అది సాధ్యమవుతుంది అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. ఆదిమ సంఘానికి ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఆదిమ సంఘం వ్యతిరేక పరిస్థితులు గుండా ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు సంఘంలో ఉన్న వారందరూ కూడుకొని ఆ సమస్య నిమిత్తమై ప్రార్థించేవారు. బైబిల్ గ్రంథంలో అపోస్తులకు ఒక సమస్య వచ్చినప్పుడు వారందరూ కూడుకొని ప్రార్థించినప్పుడు వారు కూడి ఉన్న చోట కంపించెను, పరిశుద్ధాత్మ చేత వారు నింపబడి దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించారని దేవుని వాక్యంలో స్పష్టంగా రాసి ఉందండి. అందరూ కలుసుకొని ప్రార్థించినప్పుడు మాత్రమే మనం అద్భుతాలను చూడగలుగుతాం. నీ సేవ నీది, నీ పరిచర్య నీది, నా పరిచర్య నాది, నీ సేవ నీది, నా సేవ నాది, నీ బోధ నువ్వు చేసుకో, నా బోధ నేను చేసుకుంటా, నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా అని మనం అనుకున్నంతసేపు మన జీవితంలో ఉజ్జీవాన్ని ఎన్నడూ కూడా చూడనే చూడలేము. మన పరిచర్యలో కానీ, మన వ్యక్తిగత జీవితంలో కానీ, మన చుట్టుపక్కల కానీ ఉజ్జీవాన్ని మనం కనుగొనగలగటం అసాధ్యం. మనమందరం కలిసినప్పుడు మాత్రమే పరిస్థితులు మారిపోతాయి. ఉజ్జీవాన్ని మనం మన చుట్టూ రగిలించగలం. మన చుట్టూ ఉన్న ప్రదేశాలను మనం దేవుని కొరకు సంపాదించగలం. సమాజంలో రేగుతున్న దుష్టత్వాన్ని మనం అణిచివేయగలుగుతాం. మనకు వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా లేగుతున్న సాతాను శక్తులను మనం నిర్మూలన చేయగలుగుతాం. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు వారి జీవితంలో వారికి ఎదురవుతున్న సమస్యలను, వారి మీదకు లేచుతున్న సమస్యలను సమూహంగా ప్రార్థించడం ద్వారా మాత్రమే వారు అణిచివేయగలిగారు. యెహోషాపాతు రాజు మీదకి నలుదిక్కుల నుంచి శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు రాజు ఏం చేశాడు? తన రాజ్యంలో ఉన్న పిల్లల్ని, పెద్దల్ని, వృద్ధుల్ని, తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని దేవుని మందిరంలో సమకూర్చి దేవుని నామంలో ప్రార్థించి తన మీదకు వస్తున్న శత్రువులను జయించగలిగాడు. తన మీదకు వస్తున్న సమస్యను పూర్తిగా అతను పరిష్కరించగలిగాడు. నినివే పట్టణ ప్రజల మీదకు దేవుని ఉగ్రత రాబోతుందని తెలుసుకున్న వారు ఆ రాజ్యంలో ఉన్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు, రాజు సైతం ఉపవాసం ఉండి బూడిదలో కూర్చొని దేవుని నామంలో ప్రార్థన చేసి వారి మీదకు వస్తున్న గొప్ప ఉపద్రవాన్ని వారు తప్పించుకోగలిగారు. వారి మీదకు వస్తున్న సమస్య నుంచి, ఒక గొప్ప ప్రమాదం నుంచి వారు విడుదల పొందగలిగారు. ఉజ్జీవాన్ని మనం చూడాలనుకుంటే మనమందరం కలిసినప్పుడు మాత్రమే, కలిసి ప్రార్థించినప్పుడు మాత్రమే ఉజ్జీవాన్ని మనం కనుగొనగలుగుతాం. ఇద్దరు వ్యక్తులు కూడుకొని ప్రార్థన చేస్తేనే ఆ ప్రార్థనలో గొప్ప శక్తి ఉంటే, దేవుని సంఘం అంతా ఒక చోట కూడుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఇంకా ఎంత శక్తివంతంగా ఉండిద్దో ఒక్కసారి మీరు ఆగి ఆలోచించండి. మీలో ఎవరికైనా సంతోషం కలిగిందా? అతడు పాటలు పాడవలెను. మీలో ఎవరికైనా శ్రమ కలిగిందా? అతడు సంఘం అంతటిని పిలిపించుకొని ప్రార్థన చేయవలెనని దేవుని వాక్యంలో రాసుందండి.
సమూహంగా కూడుకొని ప్రార్థించినప్పుడు మాత్రమే కొన్ని కొన్ని సమస్యలకు మనం పరిష్కారాన్ని కనుగొనగలుగుతాం. అది మన శక్తికి మించింది కావచ్చు, అది ఎన్నడూ పరిష్కరించలేనటువంటి గొప్పదిగా మనకు అనిపించవచ్చు. వాటిని సైతం సంఘంగా కూడుకొని ప్రార్థించినప్పుడు మనం వాటిని జయించగలం, వాటి నుంచి మనం విడుదల పొందగలమన్న సత్యాన్ని మీరు ఎన్నటికీ కూడా మర్చిపోవద్దు. సంఘమంతా ప్రార్థించినప్పుడు పేతురు చెరసాల నుంచి విడిపించబడ్డాడని దేవుని వాక్యంలో మనం చదువుతాం. సమూహంగా ప్రార్థించిన ఆ ప్రార్థనా శక్తిని ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదు అన్న సత్యాన్ని మీరు మరవద్దు. చివరకు ఒక్క విషయాన్ని చెప్పేసి నేను ముగిస్తా. నీ చుట్టూ కానీ, నీ ఇంట్లో కానీ, నీ సంఘంలో కానీ, నీ చుట్టూ ప్రదేశాల్లో కానీ, నీ దేశంలో కానీ గొప్ప ఉద్యమాన్ని నువ్వు రగిలించాలనుకుంటే సమూహంగా మనమందరం కలుసుకొని ప్రార్థించినప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుందన్న సంగతి మీరు మరవద్దు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.